ఏం కూర అమ్మ మీది?
నువ్వు నన్ను మాట్లాడు.
ఏం కూర పెద్దమ్మా?
అదే క్యాబేజ్.
ఏం ఏం గడ్డ? ఏం గడ్డ
క్యాబేజ్ గడ్డ చెప్పు. క్యాబేజ్ క్యాజప్ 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 క్యాబేజ్.
తిను. అమ్మ మీదేం కూరమ్మా? అమ్మ శారదమ్మ
నువ్వు నన్ను తినేది మమ్మల్ని తినేది అదే.
వెయ్యండి.
పో అక్కడ పో ఊరికే.
ముద్దలు ముద్దలు వేసి ఇంకేమైందంట పట్టి కడుపు నిండా పడ్డి.
నువ్వు తినవా అన్నావు?
ఇప్పుడు నేను తింటా తర్వాత.
ఏం కూర చేస్తుంది? కూర
నేను చింతకాయ చట్నీ టమాటాలు వేసి
చింతకాయలు అయితే తొక్కేది.
పల్లీలు వేసేసిన.
వంద రూపాయలు చట్నీ అమ్మ, కారం చేసిన పల్లీలు వేసి మంచిగా చేసిన, సూపర్ ఉంది.
అవును, నేను కూడా అదే.
తిని టేస్ట్ వేసుకుందాం, సూపర్ ఉంది.
నాయనమ్మ నీదేం కూర? ఏయ్ నీ అమ్మ బిడ్డ ఏయ్ నాకు ఇంత ఉంచు. ఇదా పది మంది ఇరవై మంది వస్తే ఇరవై రకాల కూరలు తినొచ్చు. నీదేం కూర నాయనమ్మ? నీదమ్మా? Very good. అందరు పుంటికూర పప్పులు ఎక్కువ వచ్చినాయి ఈసారి. నీదేం కూరమ్మా?
అదే గొప్ప అమ్మ.
Very good. నీవు నాయనమ్మా?
వంకాయ.
వంకాయ కూర.
నీ కూర చెప్పు.
ఎండాకాలం మంచిగా మన మార్కెట్ లేకనే ఉడకబెట్టాలి, నూనె వేసి మెత్తగా ఉడక సన్నగా పెడితే ఇంకా.
ఏం కూర అత్తమ్మా? వంకాయ కూర. నీది పెద్దమ్మ చిన్నమ్మా?
చిక్కుడుగా.
చిక్కుడుకాయ కూరనా? వీడికి వస్తే అన్ని కూరలు. నీవేం కూర అత్తమ్మా?
అది చట్నీ,
ఏం చట్నీ?
చింతకాయ చట్నీ.
అబ్బా నేను కూడా చింతకాయ చట్నీ. మేడం ఏమంటలేదు, ఎందుకు ఒక్కతే ఒక్కతే మింగుతుంది మాకేకుండా. ఏం కూర అమ్మా?
ఇందా తిందిరా తిందిరా.
వంకాయ కూరనా? మీది?
పుంటి కూర మామిడికాయ చట్నీ.
ఆ చేనుకు వచ్చి ఇట్లా తిన్నారని
చాలా కూలీలకు
కూలి లేక పెట్టుకోనికినే. అవునబ్బా, తెలియనే తెలియదు ఇంకా కదా.
నాకు తెలుసు.
కదా అత్తమ్మ.
గ్రూపులో పెడుతుంది ఇలా.
అన్ని గ్రూపులు పెట్టుకుంటే ఇంతమంది వచ్చిండ్రు అని లెక్క వేలు.
ఇది ఎలా
నీవు ఏం కూర చేసినావు ఫస్ట్ చెప్పు.
చట్నీ
పుంటి కూర అగ మామిడికాయ చట్నీ
అవునా?
మంచిగా
ఉంది.
ఇంత కాలు దొరికినా దొరకని వనపడతలు దొరుకుతాయంట చూడక.
ఒక డబ్బా ఉంది. వేసుకుంటా చిన్న
ఒక వనపడతలు దొరుకుతాయంట వనపడతలు.
హాయ్ అండి అందరికీ. పొలాలకు వస్తే ఇరవై మంది వచ్చిన ఇరవై రకాల ఇరవై రకాల కూరలు టేస్ట్ చేయొచ్చు అనమాట. ఇంటి దగ్గర ఉంటే రెండు, మామ అంటే మూడు, ఒక చారు ఒక కూర ఏదో ఒక చట్నీ. కానీ ఇడైతే అన్ని రకాల కూరలు దొరుకుతాయి మనకు, హాయిగా తినొచ్చు అట్లా అన్నమాట. ఇంకా ఒకరికొకరు చేసేసుకుంటారు. అదిగో నీ కూర నాకు, నా కూర నీకు అని వేసుకుంటున్నారు. ఈమె ఇంకా అయిపోలేదు.
చెప్తున్నా.
అబ్బో నేను ఇప్పుడు తినాలేము.
రెండు గ్లాసులు వేసుకున్నాను. అదే వంట
నీకుందా లేదా?
ఉంచుకొని అయ్యి ఒకరికొకరు చూడు ఎట్లా వేసుకుంటాం కూరలు మంచిగా.
అడవికి వస్తేనే అన్ని రుచులు దొరుకుతాయి, ఉంటే రుచి దొరుకుతాయి.
అవునబ్బా. అవును చెప్పు, అడవికి వస్తే ఏం దొరుకుతాయి?
అన్ని అడవికి వస్తే నలుగురు వస్తారు, నలుగురు నాలుగు తొక్కులు రుచి.
ఏయ్
నా రుచి చూడు, నా రుచి చూడు అన్నట్టు. నా రుచిగాడువా, నా రుచిగాడువా అంటే ఏందమ్మా నా రుచిగాడు, నా రుచిగాడు అంటున్నా అంటే మీ అమ్మకు మొగడు కావాలన్నట అని అన్నదంట
ఏ
అని కూడా చెప్పింది
కోడలు.
ఆ,
అది పండ్లు పండ్లు ఇచ్చిపోయి ముసలిదంటే
అంటే ఇంక మొగని ఆడ తెచ్చేయాలి
ఉమ్.
ఈడు ఇది ఇట్ట పెట్టింది మడత
అట్లా.
మళ్ళీ నారుష్ గాడు అంటే ఎవరు?
పండ్ల
నోరు పండ్లు ఊసిపోయిన పండ్లు ఉన్నప్పుడు నవ్వులుతాం కదా,
అవును.
తునకలు
నవ్వినప్పుడు రుచి అనిపించింది.
ఆ,
అయితే పండ్లు ఊసిపోయినాక తొక్కేనికి వచ్చామా నా రుచిగాడు పోయిండు, నేను తింటున్నా తునకలు అంటే మీ అమ్మ తినదంటయ్యా, రుచిగాడుగా రుచిగాడు అంటుంది, మొగుడు కావాలన్నట.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇట్లా
అని చెప్పింది బయట నుండి వచ్చినాక.
అవునా?
అట్లా ఉంటుంది కోడళ్ళు ఇవ్వాలి రేపు. అందుకొరకు అనాథాశ్రమంలో వేసేస్తున్నారు అత్తగారిని, పెండాల మాటలు పట్టుకొని.
అంత గుద్దబాల్సిన వాళ్ళే ఎర్రెద్దురు వేసిచ్చింది నారాయణ.
మళ్ళా
కట్టే ఆడేసినాకనే ఇంకా బండి పోవాలి.
నాయన అయిపోయింది
గంట కట్టే కూడా పోయి ఆడ వాటి అంత కట్టే కూడా పోయి ఆడేసి రావాలి. ఆడేసి వచ్చినాక వెనక బండి పోవాలి. ఇంకా ఆయన చూడు కుండ గిండ అన్ని దగ్గర పెట్టుకోవాలి నాకు.
క్యాప్ ఊసిపోతుంది
ఆ కట్టే మా ఆయన మొన్న అన్నాడు, నేను అన్నట నాకు
మమ్మల్ని ఎక్కువ ఎవరిని
మళ్ళీ మీరు మంచిగా రావాలి కదా.
మంచిగా వస్తలేవు. అది మూత దాని మూత లేదు.
నాయనమ్మ చట్నీ కదా కావాలనా? పట్టు తీసుకో, పట్టు తీసుకొని వేసుకో పట్టు, నీ ఇష్టం పో.
బువ్వ కూడా అయిపోయింది.
పెట్టుకో అయితే
రెండు చపాతీలు ఇస్తే
చపాతీలు ఆడ చేసుకొచ్చినామా.
దోశలు ఇస్తే
ఈ టైంలో బాగానే ఉంటుంది.
ఓం నమ శివాయ.
వనపాటల ఇంటింటికి పూజ చేస్తారు, మెట్ల పూజ.
మెట్ల పూజ ఏదైనా మెట్ల పూజనే మంచిది.
చేస్తాం శివలు చేస్తాం మీరు లేరు. మెట్ల పూజ అంత ఊరికనే అయిపోయారా?
మెట్ల పూజ కానీ ఎప్పుడు పోయి
ఎంత పెట్టు ఏడు మా మా ఏడు ఎవరు చేయలే.
పేరుకు అప్పుడు మళ్ళీ ఇంకా మెట్లు దిక్కులే ఎంత చేస్తుంటారు దూరం
మా యొక్క పిల్లలు కూడా చేశాను, మా లండపురం బిడ్డ కూడా చేసిందంట.
ఆయన ఇంటికాడ ఉండు, మేము
ఎంతోమంది ఊరికే తీస్తున్నారు. పోయాలి తీయాలి పోయిందంట.
ఏడ కూడా ఉండరా. వదిన మరదలు బస్సు పోయినరాట.
నమ్మ ఊకటి అక్కడ
ఆయన బస్సు పోయినట.
ఊళ్ళో పోయి ఇల్లు ముట్టి
ఇల్లు ముట్టి ఇంకా ఒక పురం అనుకుంటే పొదరికి పొదరికి ఇంకా మెట్ల పూజ జరుగునంట.
అది దొబ్బుకపోతుందమ్మా ఏంటి కదా.
ఇంకా నడుచుకున్నానంటే
నాకు ఏం చేస్తుందంటే ఒక
ఆయన చూడు సుధరా ఆకలేసిన ఆయన బలి ఏడిచింది.
రెండు తటాలు అది ఆ సొంతలు దాంట్లో రెండు ఎక్కువ చేసి మా చెల్లెలు కొడుకు
భాస్కర్ చూడు.
అన్నీ సుట్లు, అప్పకాయలు, ఎటు ఎటు అన్నీ చేస్తారు.
నేను పద్మాసింది పాపడాలు చేసింది, సొంగలు
అందరు
చిరాకులు చేసింది.
అన్నీ
మద్యం చేసిందో చేసిందో తెలియదు.
అన్నీ చేసి మంది ఆడ దేవుని కాడ ఇక్కడ తినబెట్టుకొని వచ్చిన వాళ్ళకి అన్నీ
పప్పు, వంకాయ, ఆలుగడ్డ.
మదిన అదే పని.
చేసిన వాళ్ళే పెడతారు మొత్తం.
ఇంకా పిల్లలు ఉంటే ఇరవై మంది వచ్చారు.
దయ్యం పట్టింది పో మంగళ దయ్యం.
భాస్కర్ ఇంటి ఆమె.
వాళ్ళ అమ్మకు పోయి పని.
ఎవరింటికి ఎవరింటికి మళ్ళా పోలే పోలే ఎందుకనాలే, ఎవరు తిడతారు, ఎవరు తిడతారు?
ఎవరు పెట్టారు? ఎందుకు పెట్టారు? మనం
అప్పుడు
ఏ పోయినామంటే ప్రతి ఒక్కరికి
ఎందుకు పద్మావతి అందరికి
పోతున్నా ఫస్ట్
పెడతారు.
అందరికి పెట్టింది పద్మావతి.
చూడక.
పిలిచినప్పుడు పోయినామంటే ప్రతి ఒక్క మనిషికి వాళ్ళు శివలు ఏది తింటే మనకు అది పెడతారు.
అదే మన చేస్తారు.
అందరు తింటే ఇంకా చపాతీలు చేద్దాం అనుకున్నారంట, కానీ ఎవరు ఒక్కతే చేసిందట వంట.
బండి.
పద్మావతి అర్ధ పోసి బియ్యం అన్నం వండిందట నిన్న శివలకు.
ఎన్నాడు
మళ్ళా కిలో పప్పు కిలోన్నర తెచ్చి పప్పు వేసి గట్టిగా ఉన్నది. వంకాయ ఆలుగడ్డ చేసింది, సొంగలు పాపడాలు కాల్చింది, సిరాపూర్ చేసింది.
మా చెల్లెలు కొడుకు అన్నీ చేస్తారు. శివలు పోయినాడు మళ్ళీ వచ్చి చేస్తారు అమ్మాయి. అదేంటి అన్నానికి వచ్చింది కదా. శివలు వస్తారు చూస్తారు.
పెట్టుకుంటా నేను అన్నం ఒక ముక్క పెట్టుకొని చట్నీ వేసుకుంటాను కదా, మరి కొంచెం వేసుకోపో.
అంతా అంతే నేను చెప్పేది కూడా. నేను అందరికి శివలకే పెట్టింది వాళ్ళు, మందికి కాదు. సైకో.
శివులకు కాదంటే మన శివలు పోతారు కదా దేవుని కాడికి పోతారు కదా, అన్నీ చేసినాక మనం పోతాం కదా, మనం పోతాం కదా చుట్టాలు అందరికీ పెడతారు వడ్డీతారు.
వంకాయ కొద్దిగా అయితే.
తిను ఫస్ట్ నువ్వు నువ్వు చెప్పిందే చెప్తాను.
ఈడ పెట్టేది కూడా అట్టనే.
ఈడ పెట్టింది అంతే.
నేను కూడా తింటున్నా ఇంకా. బాయ్.